హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్లో జరగబోయే cricket, kho kho, kabaddi, volleyball and badminton games యొక్క ఆన్లైన్ స్కోరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాం. సో ముఖ్యంగా ఈ స్కోరింగ్ చేసే ప్రతి ఒక్కరి మొబైల్ డివైస్లో క్రిక్ క్లబ్స్ అనే యాప్ అనేది డౌన్లోడ్ అయి ఉండాలి. ఎందుకంటే ఈ ఫైవ్ గేమ్స్ యొక్క స్కోర్స్ అనేది మనం ఆన్లైన్లో ఈ యాప్ ద్వారానే అప్డేట్ చేస్తాం. ప్రతి సచివాలయం నుంచి ప్రతి గేమ్కి ఎవరైతే స్పోర్ట్స్ వాలంటీర్స్ కింద మొబైల్ నెంబర్ మరియు వారి యొక్క డీటెయిల్స్ ఇచ్చారో వాళ్ళకి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఇచ్చిన యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ చేస్తే ఆ గేమ్కి స్కోర్ చేయగలుగుతారు. సో ఇనీషియల్గా ప్లే స్టోర్ నుంచి క్రిక్ క్లబ్స్ అనే యాప్ని ఈ విధంగా సెర్చ్ చేసి ఇన్స్టాల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే యాప్ అనేది డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు సైన్ ఇన్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే my games అనే ట్యాబ్ రీడైరెక్ట్ అవుతారు. సో ఇప్పుడు యాడ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే స్కోర్ అనే ఆప్షన్ చూపిస్తుంది. దాన్ని చూస్ చేసుకుంటే my games, ready to start and other games అనే త్రీ ట్యాబ్స్ అయితే కనిపిస్తాయి. సో రెడీ టు స్టార్ట్లో ఒకవేళ మీరు క్రికెట్కి స్కోర్ చేయాలి అని అనుకుంటే క్రికెట్ లీగ్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు ఆ లీగ్లో స్కోర్ చేయాల్సిన మ్యాచెస్ అన్నీ కనిపిస్తాయి. ఫస్ట్ మ్యాచ్కి స్కోర్ చేయాలి అని అనుకుంటే ఆ మ్యాచ్ మీద క్లిక్ చేయండి. Start live scoring, update match summary and cancel అనే త్రీ ఆప్షన్స్ చూపిస్తాయి. సో ఇక్కడ మనం అప్డేట్ మ్యాచ్ సమ్మరీ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే సరిపోతుంది. సో అప్డేట్ మ్యాచ్ సమ్మరీ మీద క్లిక్ చేసి ఏ టీం బ్యాటింగ్ ఫస్ట్ అనేది సెలెక్ట్ చేయండి. అప్పుడు క్రికెట్ మ్యాచ్ ఎన్ని ఓవర్స్కో కూడా ఇన్పుట్ ఇచ్చిన తర్వాత టీమ్ ఏ టెన్ ఓవర్స్లో టూ వికెట్స్ లాస్ అయ్యి వన్ ట్వంటీ రన్స్ కొడితే ఈ విధంగా ఎంటర్ చేయండి. అదేవిధంగా టీమ్ బి ఒకవేళ దాన్ని నైన్ ఓవర్స్లో loss of three wickets chase చేసినట్లయితే ఈ విధంగా ఎంటర్ చేయండి. తర్వాత select winner, obviously team B ఎక్కువ స్కోర్ చేసింది కాబట్టి టీమ్ బి విన్నర్గా డిసైడ్ చేసి మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ని సెలెక్ట్ చేయండి. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత ప్రతి మ్యాచ్కి మీరు ఆఫ్లైన్ స్కోర్ కార్డ్ అనేది మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ స్కోర్ కార్డ్ అనేది ఐదర్ యూజ్ కెమెరా ఆప్షన్ ద్వారా ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చు, లేదా ఒకవేళ ఆల్రెడీ మీరు దాన్ని ఫోటో తీసుకుని ఉన్నట్లయితే లోడ్ ఫ్రమ్ లైబ్రరీ అనే ఆప్షన్ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఇమేజ్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ మ్యాచ్ యొక్క స్కోరింగ్ అనేది కంప్లీట్ అయినట్టు. ఒకవేళ మీరు వాలీబాల్కి స్కోర్ చేయాలని అనుకుంటే వాలీబాల్ లీగ్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు కనిపించే మ్యాచెస్లో ఫస్ట్ మ్యాచ్కి స్కోర్ చేయాలనుకుంటే దాని మీద క్లిక్ చేసి అప్డేట్ మ్యాచ్ సమ్మరీ పిక్ చేసుకోండి. అప్పుడు ఏ టీం టాస్ విన్ అయిందో సెలెక్ట్ చేసుకుని ఎవరు సర్వ్ చేశారు అనేది team A or team B serving select చేసుకుని, సో మ్యాక్సిమం ఒకటే set and twenty five points కాబట్టి సెలెక్ట్ చేసుకోండి. సో ఆ ఒక్క సెట్ ఏ టీం విన్ అయిందనేది మనం ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఆ సెట్ యొక్క స్కోర్స్ అయితే ఎంటర్ చేయండి. మ్యాచ్ విన్నర్ అనేది ఆబ్వియస్గా టీమ్ బికి ఒక సెట్ పాయింట్ కాబట్టి టీమ్ బి విన్నర్ కాబట్టి టీమ్ బిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ని సెలెక్ట్ చేయండి. అగైన్ మీరు యూజ్ చేసిన స్కోర్ కార్డ్ని యూజింగ్ కెమెరా పిక్ అయినా తీసి అప్లోడ్ చేయొచ్చు, లేదా లోడ్ ఫ్రమ్ లైబ్రరీ నుంచి వాలీబాల్ యొక్క స్కోర్ కార్డ్ని అప్లోడ్ చేయండి. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత కంప్లీట్గా ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఆ మ్యాచ్ అనేది స్కోరింగ్ కంప్లీట్ అయినట్టు. సో ఇప్పుడు కబడ్డీకి కూడా ఏ విధంగా స్కోర్ చేయాలో చూద్దాం. సో కబడ్డీ లీగ్లో రెడీ టు స్టార్ట్లో ఏ మ్యాచ్కి అయితే స్కోర్ చేయాలో ఆ మ్యాచ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అప్డేట్ మ్యాచ్ సమ్మరీ మీద అప్డేట్ మ్యాచ్ సమ్మరీ సెలెక్ట్ చేసుకోండి. టీమ్ ఏ విన్ అయిందా, టీమ్ బి విన్ అయిందా అనేది టాస్ డిసైడ్ చేసిన తర్వాత ఎవరు రైడింగ్కి వెళ్ళారు అనేది సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు టీమ్ ఏకి ఎన్ని పాయింట్స్ వచ్చాయి, టీమ్ బికి ఎన్ని పాయింట్స్ వచ్చాయి అనేవి ఎంటర్ చేయండి. ఆబ్వియస్గా టీమ్ ఏ విన్ అయింది కాబట్టి విన్నర్ని team A team A winning కింద డిసైడ్ చేసిన తర్వాత మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ సెలెక్ట్ చేసండి. మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ సెలెక్ట్ చేయండి. అగైన్ మీరు యూజ్ చేసిన స్కోర్ కార్డ్ ఏదైతే ఉందో కబడ్డీకి ఆ స్కోర్ కార్డ్ అనేది అప్లోడ్ చేయండి. మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ సెలెక్ట్ చేసిందో లేదో చూస్ చేసుకుని విన్నింగ్ టీమ్ సెలెక్ట్ చేసిందో చూస్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే కబడ్డీ యొక్క స్కోరింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఖోఖో చూసినట్లయితే రెడీ టు స్టార్ట్లో కనిపించే మ్యాచ్ యొక్క ఫిక్చర్ మీద క్లిక్ క్లిక్ చేయండి. అప్డేట్ మ్యాచ్ సమ్మరీ సెలెక్ట్ చేసుకోండి. ఏ టీం టాస్ విన్ అయింది, ఏ టీం అటాకింగ్, ఏ టీం డిఫెండింగ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టీమ్ ఏకి ఎన్ని పాయింట్స్, టీమ్ బికి ఎన్ని పాయింట్స్ అనేది ఎంటర్ చేయండి. దాంట్లో ఏ టీం విన్ అయింది అనేది మనకు ఆబ్వియస్గా పాయింట్స్ బట్టి తెలుస్తుంది కాబట్టి టీం బి విన్ అయిందని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి, లేదంటే మీరు సబ్మిట్ చేసిన స్కోర్ అయితే అప్డేట్ అవ్వదు. సో మ్యాచ్ కంప్లీటెడ్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే స్కోర్ కార్డ్ యూజ్ చేశారో ఆ స్కోర్ కార్డ్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసి చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని select winner and match completed check box అనేది సెలెక్ట్ చేశారో లేదో చెక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఆ మ్యాచ్ యొక్క డీటెయిల్స్ అనేవి సబ్మిట్ అవుతాయి. అగైన్ ఇప్పుడు బ్యాడ్మింటన్ చూసినట్లయితే సేమ్ రెడీ టు స్టార్ట్లో ఉన్న ఫిక్చర్ మీద క్లిక్ చేసి అప్డేట్ మ్యాచ్ సమ్మరీ సెలెక్ట్ చేసుకోండి. మ్యాక్సిమం ఒకటే set, that too thirty point set కాబట్టి సెట్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ టీమ్ ఏ ఒక సెట్ విన్ అయ్యి టీమ్ ఏ ఒక సెట్ విన్ అయినట్లయితే టీమ్ ఏకి వన్ సెట్ ఇవ్వండి. ఆ సెట్లో obviously team A thirty points score చేసి ఉంటుంది. టీమ్ బి ఒకవేళ ట్వంటీ ఫైవ్ అని అనుకుంటే
ఆబ్వియస్గా విన్నర్ అనేది టీమ్ ఏ కాబట్టి టీమ్ ఏని సెలెక్ట్ చేసుకుని ఓకే మీద క్లిక్ చేసినట్లయితే టీమ్ ఏ అనేది సెలెక్ట్ అవుతుంది. సో మ్యాచ్ కంప్లీట్ అయింది కాబట్టి మ్యాచ్ కంప్లీటెడ్ అనే చెక్ బాక్స్ మీద సెలెక్ట్ చేసుకుని ఈ మ్యాచ్ అనేది స్కోర్ చేయడానికి ఆఫ్లైన్లో ఏదైతే స్కోర్ కార్డ్ యూజ్ చేసామో ఆ స్కోర్ కార్డ్ యొక్క ఇమేజ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో యూజ్ కెమెరా చూస్ చేసుకుని పిక్ అనేది తీసి అప్లోడ్ చేయొచ్చు, లేదా లోడ్ ఫ్రమ్ లైబ్రరీ అనే ఆప్షన్ చూస్ చేసుకుని ఆల్రెడీ మీరు ఆ ఇమేజ్ అనేది క్లిక్ చేసినట్లయితే దాన్ని సెలెక్ట్ చేసుకుని అప్లోడ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ వీడియోలో యూజ్ చేసిన ప్రతి స్కోర్ కార్డ్ అనేది ఎంటీగా ఉండొచ్చు, బట్ మీరు గ్రౌండ్లో ఏదైతే స్కోర్ కార్డ్ యూజ్ చేస్తారో అది ఆల్రెడీ మ్యాచ్ అయిపోద్ది కాబట్టి అప్పటికి ఆల్రెడీ ఫిల్ అయి ఉంటుంది కాబట్టి ఆ స్కోర్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. సో ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మ్యాచ్ స్కోరింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. That's all. Thank you.